వెన్నెల వలస ప్రాంతం అంతా అట్టుడుకుతూ ఉంది. థర్మల్ పవర్ ప్లాంట్కి వ్యతిరేకంగా శాంతియుతంగా నిరసనలు కొనసాగుతూ ఉన్న కాలంలో పోలీసు పర్మిషన్ అప్లై చేసి సరబుజ్జుల తహసీల్దార్ గారికి ఇవాళ సోమవారం గ్రీవెన్స్ డే తహసీల్దార్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం, ఒక ధర్నా ధర్నా ద్వారా మా నిరసన వ్యక్తం చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. అంతేకాదు, ఒక మూడు రోజుల కిందట రాత్రిపూట డ్రోన్ సర్వే చేశారు. ఆ రోజు ఇక్కడున్న ఆదివాసీ రైతులంతా మాకు తెలియకుండా మా భూముల్లో మీరు డ్రోన్ సర్వే ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించినప్పుడు మీరు కనీసం మా తహసీల్దార్ కార్యాలయానికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారని అడిగారు. వాస్తవంగా జిల్లా కలెక్టర్ గారి గారికే ఆదివాసీ సంక్షేమ పరిషత్తు ఆధ్వర్యంలో రెండు వేల మందితో ర్యాలీ నిర్వహించి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఇక్కడ వ్యతిరేకత చెప్పి ఉన్నారు. బహిరంగ సభ ద్వారా ఒక నాలుగు ఐదు వేల మందితో మొన్న బహిరంగ సభ జరిపి కూడా థర్మల్ పవర్ ప్లాంట్ ఈ ప్రాంతంలో పెట్టొద్దు, ఇక్కడ పచ్చని ప్రకృతి ఒడిలో ఆదివాసీలు జీవిస్తూ ఉన్నారు, ఆదివాసీలకు ఆనుకొని మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం యొక్క భూములు ఉన్నాయి, వేలాది ఎకరాల భూములు చుట్టూ ఉన్నాయి, కొండలు ఉన్నాయి, పోడు వ్యవసాయం ఉంది, ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని తివాచి పరిచినట్టున్నటువంటి ఈ పల్లెల్లో బొగ్గులు కుంపట తీసుకొచ్చి మా ఆదివాసీల నెత్తి మీద పెట్టొద్దని చెప్పి ఇటు ఆదివాసీలు అటు రైతులు అందరూ ఐక్యంగా ప్రభుత్వానికి విన్నవించుకుంటుంటే ఆ ప్రతిపాదనని వెనక్కి తీసుకోకుండా ఉద్యమం మీద నిర్బంధం పెంచి ఉద్యమం మీద దమనకాండ చేసి అక్రమంగా హౌస్ అరెస్టులు చేసి పో నాయకత్వాన్ని పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్తే మా నాయకుల్ని వదిలేంత వరకు మేము కదలమని రోడ్డెక్కిన మహిళలకు, ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా ఈ ఉద్యమ చైతన్యానికి ఉద్యమ జేజేలు నేను తెలియజేస్తున్నా. అంతేకాదు, మా ఇవాళ భారీ వర్షం మధ్యన సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా వెన్నెల వలసలో పోలీసులు పర్మిషన్ లేదన్నారు కనుక రోడ్లను ఖాళీ చేసి వెన్నెల వలస గ్రామంలోకి వచ్చి నాయకులు పోలీస్ స్టేషన్ నుండి వచ్చిన వరకు ఇక్కడ మీరందరూ ఉన్నందు ఉండి చైతన్యాన్ని ప్రదర్శించారు కనుక థర్మల్ పవర్ ప్లాంటు రద్దుకై శాంతియుతంగా చట్టబద్ధంగా మనం చ ఈ యొక్క ఉద్యమాన్ని కొనసాగిద్దాం. ఈ ఉద్యమంలో ఇదే ఐక్యమత్యంగా నిలబడితే మీ వెన్నంట అఖిల భారత రైతు కూలీ సంఘంగా మీలో మీ మమేకమై ఈ ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకెళ్లి థర్మల్ పవర్ ప్లాంట్ మేము విరమించుకుంటున్నామని ప్రభుత్వం ప్రకటించేంత వరకు అహర్నిశలు ఈ ఉద్యమం కొనసాగిద్దాం, మీ వెన్నంట మేము ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాను. నా పేరు వంకల మాధవరావు, అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
మీలో తెలివైన వాళ్ళు మనం తెలివైన వాళ్ళు కాదు. రెండు రోజులైనా.
గొప్ప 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 కై Ya kayak.
ఈరోజు సరుబుజ్జిలి బూర్జ మండలాల్లో పెడుతున్నటువంటి థర్మల్ పవర్ ప్లాంట్కు వ్యతిరేకంగా స్థానిక సరుబుజ్జిలి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడానికి ఈరోజు నిర్ణయించుకోవడం జరిగింది. ఆ నిర్ణయం మేరకు మేము నలభై ఎనిమిది గంటల ముందే పెర్మిషన్స్ కావాలని అంటే పెర్మిషన్స్ కూడా సరుబుజ్జిలి స్టేషన్లో వెళ్ళి ఒక నలభై యాభై మంది వెళ్ళి పెర్మిషన్స్ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళ పెర్మిషన్స్ మీరు ఎంతమందితో వెళ్ళండి అని చెప్పేసి చెప్పేసి ఈరోజు అక్రమంగా నిన్నటి నుంచే స్టార్ట్ చేశారు. నిన్నటి నుంచే గ్రామాల్లోకి వెళ్ళి మీరు ఎవరైనా వెళ్తే అందరి మీద కేసులు పెడతాం, అందరినీ అరెస్టులు చేస్తాం, నానా ఇబ్బందులకు గురి చేస్తామని నిన్నటి నుండే చెప్పేసి ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఇంచుమించు పది పదిహేను మంది పోలీసులు ఉండి ఏ గ్రామం నుంచి కూడా ఎవరు కూడా రాకుండా అడ్డుపడడానికి ప్రయత్నించారు. అయినా దాన్ని ఎదిరించి కొంతమందికి అరెస్టులు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో మాకు సహకరించినటువంటి మా ఈ కార్యక్రమానికి ఏదైతే మేము చేస్తున్నామో థర్మల్ పవర్ ప్లాంట్ వ్యతిరేకంగా ఇక్కడ కార్యక్రమం చేస్తున్నామో ఆ కార్యక్రమానికి మాకు ఫిబ్రవరి నెల నుంచి మొదలుపెట్టాం. ఇంతవరకు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి యోగి అన్నగారికి కూడా అరెస్ట్ చేసి ఎక్కడెక్కడో తిప్పేసి నాలుగైదు స్టేషన్లు తిప్పేసి మాధవరావు గారి అన్నగారికి అలాగే మా సెక్రటరీ గారు సింహాచలం గారికి అందరికి కూడా అరెస్టులు చేసేసి స్టేషన్లో పెట్టేసి చాలామందికి నిర్బంధించేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కానీ వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం, మీరు ఎంత భయభ్రాంతులకు గురి చేసినా ఇక్కడ ఎవరికి కూడా వెనక్కి తగ్గే పరిస్థితి లేదు. ఎందుకు అని అంటే ఈరోజు ఇక్కడ చేస్తున్నది ఒక్క ప్ర ఒక ఒక సంఘం ఏదో కాదు. ఈరోజు ఇక్కడ చేస్తున్నటువంటి దళిత సంఘాలు కానీ, లేదా ఆదివాసీ సంఘాలు కానీ, లేదా రైతు కూలీలు కానీ, రైతు సంఘాలు కానీ, సామాన్య ప్రజలు కానీ దీనికి మద్దతు మద్దతుగా ఈరోజు జిల్లా నలుమూల నుంచి అన్ని సంఘాలు మాకు మద్దతు ఇస్తున్నాయి. ఈ మద్దతుతోనే మేము ఇంతకన్నా ఈరోజు మీరు అరెస్టులు చేస్తారు, భయపెడతారు, బంద్ బంద్ పెడతారు. మొన్ననే ఓ రెండు రోజుల క్రితం మీరు సర్వేకి వచ్చేటప్పుడు ఆ రోజు చూశారు ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి ఏంటి, ఎలా ఎదుర్కొంటారో ఆ రోజు మీకు అర్థమైంది. ఎందుకంటే రాత్రి పన్నెండు వరకు మీకు అక్కడ నవోదయలో నిర్బంధించడం జరిగింది. మళ్ళీ మేమే కాంప్రమైజ్ అయ్యి మీరందరూ కూడా మీకు అన్ని అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని మీరు అందరూ చెప్తే మేము అందరం అనుకొని మళ్ళీ మీకు కాంప్రమైజ్ అయ్యి మేము ఏంచి ఆ రోజు ఆ దీక్షను ఆ రోజు రాత్రి పన్నెండు గంటలు విరమించుకున్నాం. అలాంటిది ఇలాంటి చిన్న చిన్న ఉడత బెదిరింపులకి ఇక్కడ ఎవరు జడిసే పరిస్థితి లేదు, ఎవరు జడరు. ఎందుకనంటే మాకు ఉన్నదే ఇక్కడ ఉన్నటువంటి పాతిక ముప్పై గ్రామాలు కూడా ప్రతి ఇంటి నుంచి కూడా మాకు సపోర్ట్ ఉన్నది. అదే కాకుండా జిల్లా నలుమూల నుంచి, రాష్ట్రం నలుమూల నుంచి కూడా మాకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. కనుక మీ బెదిరింపులు ఇక్కడికి జడం. ఎంతకన్నా ఉధృతంగా ఇంకా మీరు అరెస్టులు చేసుకుంటారో లేకపోతే ఇంకేటి చేస్తారు ఇంకేటి చేస్తారు, సోంపేట కాకరాపల్లి కన్నా ఇంకేమైనా మించి చేసినా మేము అన్నిటికీ సిద్ధమే. అటువంటి ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి కార్యక్రమాలు కనుక తగ్గేది లేదు. ఈరోజు ఈ పవర్ ప్లాంట్ని తిరిగి ఇక్కడి నుంచి స్థానిక ఎమ్మెల్యే గారు మేము ఇక్కడ పెట్టం, ఇక్కడ ప్రజా ఉద్యమం చాలా తీవ్ర స్థాయిలో ఉందని ఆయన నోటితో ఆయన చెప్పేంత వరకు మేము ఉద్యమం అనేది ఆపం. Okay, thank you.